Sanjeevini Kshemadhama శ్రేయోభిలాషులకు అందరికీ నా నమస్కారాలు. మనము మనంగా జీవించడానికి ప్రపంచంలో చాలా ముఖ్యమైనది ఏమి అని చెప్తే డబ్బు. ఆ డబ్బును మనము ఎలా ఆకర్షించవచ్చు, ఆకర్షించడానికి చేయాల్సిన ఉపాయాలేమి, కుళ్ళు కుతంత్రాలు కాదు, ఉపాయాలు ఎలా చేస్తే మనము అద్భుతంగా ఆనందంగా రాణించడానికి వీలవుతుంది. మనం చేయాల్సిన పనుల్లో అత్యంత ముఖ్యమైనది ఎలా ఉండాలి అన్నప్పుడు, ప్రపంచంలో 1% మాత్రమే ధనికులు ఉండారు, అత్యంత ధనికులు. తక్కువలో, మధ్యలో, ఎక్కువలో ఈ మూడు రకాలు ఉన్నాయి. ఎక్కువ భాగము 1% మాత్రమే, మధ్యలో ఒక 20%, ఈ 21% మాత్రమే జనాలు ఎందుకు ఆనందంగా ఉండారు అని చెప్తే, ఈ 69% వాళ్ళు ఎక్కువ మంది చేయడం లేదు. ఏమది? 369, 21, 69. దీన్ని మనం నేర్చుకోవాల్సినది అత్యంత అమూల్యమైనది ఏమైంది, ప్రకృతిలో అన్నీ ఉన్నాయి, కావాల్సినంత ఉండాలి, ఎక్కువగానే ఉన్నాయి, కావాల్సినంత కాదు, అవసరాన్ని మించి ఉన్నాయి. దాన్ని కాకపోతే మనం ఆకర్షించడం లేదు. అగ్ని, వాయు, ఆకాశము, భూమి, నీళ్లు, ఈ 5 మన దగ్గరే ఉన్నాయి. కాకపోతే మనం దాన్ని ఆనందించడం లేదు. ఏం చేస్తాము? ద్వేషిస్తూనే ఉంటాము. ద్వేషించడం అని చెప్తే గుడ్డలు తీసుకొని కత్తి తీసుకొని నరకడానికి పోవడం కాదు. ద్వేషించడం అని చెప్తే అది మా దగ్గర లేదు, అది మా దగ్గర లేదు, ఎప్పుడు లేదు లేదు అని చెప్తాన్నామో ఖచ్చితంగా అది మన దగ్గరికి రావడానికి ఇష్టపడదు. మనం ఏదైనా సరే మనము ఆహ్వానించడము, పిలవడము, ఎలా పిలుస్తాము? మన బంధువులు రావాలని చెప్తే రండి కూర్చోండి, ఇలాగే దాన్ని లేదు అనే బదులుగా ఆనందించండి, నా దగ్గర ఉంది, నేను సంతోషంగా ఉన్నాను, తృప్తిగా ఉన్నాను అనేసి ఎప్పుడైతే మనం సంతోషంగా ఆనందంగా ఆహ్వానిస్తామో, పిలుచుకుంటామో, మనం పిలిచిన వాళ్ళు మాత్రమే వస్తారు. పిలవని పేరెంటానికి వెళ్ళినోడిని వద్దు, మీరు అది మీ ఇష్టము, పిలవని పనికి ఎవరు రారు. కాబట్టి మనం నేర్చుకోవాల్సింది బాగా పిలవడము. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యే నమస్తస్యే నమో నమః అని చెప్పుతా మీరు వీటిని ఇలాగా చేసి చూడండి, ఖచ్చితంగా మనకు డబ్బులు అనేది ఆనందంగా వస్తుంది.
తృప్తిగా వస్తుంది. ఈ తృప్తిని, ఆనందాన్ని మనం అనుభవించాలనే కానీ ఏరే వాళ్ళ కోసం కాదు. ఇది చెప్పేటప్పుడు ఖచ్చితంగా మీకు యాదేవి సర్వభూతేషు ప్రకృతి రూపేణ సంస్థిత అని చెప్పడానికి రానప్పుడు ఓం లక్ష్మీ నమః, ఓం లక్ష్మీ నమః, ఓం లక్ష్మీ నమః మన హృదయ భాగంలో పెట్టుకునేసి మీరు పిలవగలిగితే ఖచ్చితంగా 100కు 100% అనుమానరహితంగా వస్తుంది. కాబట్టి మీరు ఆనందించడం లేదు, తృప్తి పరచుకోవడం లేదు. మిమ్మల్ని మీరు తృప్తిగా ఆనందంగా మీరు ఆ దేవిని, లక్ష్మీదేవిని పిలిచినప్పుడు మనకు ఏదే రీతిలో కొద్దిగా కూడా అనుమానం లేకుండా మనము ఆ 1% వెళ్ళడానికి దారి ఉంది. అమోఘమైన జీవితాన్ని, ఆనందమైన జీవితాన్ని ఇంకంత అద్భుతంగా ఆనందంగా తీర్చిదిద్దుకోవాలనేది నా ఆశ. ఈ ఆనందాన్ని, అమోఘమైన ఆనందాన్ని, తృప్తి అయిన ఈ ప్రకృతిలో ఉన్నటువంటి అఖండమైన ధన సంపత్తును మీ స్వాధీనం చేసుకోండి. దాన్ని ఆనందంగా జీవించండి, తృప్తిగా ఉండాలి. Be happy always, enjoy the best. Thank you. Be happy. Subscribe, share, like చేయండి ప్లీజ్.